Hello friends, welcome back to our channel. SBI mutual fund నెలకు 250 పెట్టుబడి పెట్టేలా సరికొత్త ఫండ్ జన్ నివేష్ పథకాన్ని లాంచ్ చేసింది. చిన్న మొత్తాల్లో పొదుపు చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పాలి. ఇందులో నెలకు 250 కడితే ఒకేసారి 17 లక్షలు అందుకోవచ్చు. అది ఎలా, ఎన్నేళ్లు పడుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకేసారి పెట్టుబడి పెట్టలేని వారు సిస్టమాటిక్ ఇన్వెస్ట్‌మెంట్ ప్లాన్ SIP ద్వారా పెట్టుబడి పెట్టొచ్చు. అయితే ఇప్పటివరకు ఇందులో కనీసం పెట్టుబడి 500గా ఉంది. పేద మధ్యతరగతి వారిలో చాలా మందికి నెలకు 500 దీర్ఘకాలిక పొదుపు చేయడం అంటే పెద్ద విషయంగానే చెప్పాలి. Securities Exchange Board of India SEBI chief Madhabi Puri Buch సైతం పలు సందర్భాల్లో ఈ విషయంపై మాట్లాడారు. నెలవారీ సిప్ కనీస మొత్తాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇప్పుడు ఆ ప్రణాళికలను నిజం చేస్తూ SBI mutual funds సరికొత్త స్కీమ్ తీసుకొచ్చింది. SBI Jan Nivesh fund పేరిట నెలకు 250 చొప్పున సిప్ చేసే అవకాశాన్ని అందిస్తోంది. మొదటిసారి మ్యూచువల్ ఫండ్స్లోకి వచ్చేవారు చిన్న మదుపరులు, గ్రామీణ ప్రజలే లక్ష్యంగా ఈ కొత్త సిప్ పథకం జన్ నివేష్ లాంచ్ చేసినట్లు SBI తెలిపింది. చీఫ్ మాధవి పురి బచ్ సమక్షంలో ఈ కొత్త పథకాన్ని లాంచ్ చేశారు. ప్రత్యేక డీమ్యాట్ అకౌంట్ అవసరం లేకుండా యోనో యాప్ సహా పేటీఎం, గ్రో, జెరోధా వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారాను ఈ కొత్త స్కీమ్లో పెట్టుబడి ప్రారంభించవచ్చు. అలాగే ప్రస్తుతం SBI balanced advantage ఫండ్లో నెలకు 250 చొప్పున సిప్ చేసే అవకాశం కల్పించింది. ట్రాన్సాక్షన్ ఛార్జీలు సైతం రద్దు చేస్తున్నట్టు తెలిపింది. మరి నెలకు 250 జమ చేస్తే దీర్ఘకాలంలో ఎంత వస్తుంది అనేది కొన్ని ఉదాహరణల ద్వారా అంచనా వేద్దాం. SBI mutual fund తీసుకొచ్చిన జన్ నివేష్ ద్వారా నెలకు 250 చొప్పున క్రమానుగత పెట్టుబడి పెడితే 17 లక్షలకు పైగా అందుకోవచ్చు. అయితే ఎంచుకునే ఫండ్ అనేది సగటున ఏడాదికి 15% చొప్పున 30 ఏళ్ల పాటు రాబడులు అందిస్తే ఇది సాధ్యమవుతుంది. 15% రాబడితో నెలకు 250 చొప్పున పొదుపు చేస్తూ వెళితే చేతికి 17.30 లక్షలు అందుతాయి. అదే రాబడితో మీరు 45 సంవత్సరాల పాటు పొదుపు కొనసాగించినట్లయితే ఏకంగా 1.63 కోట్లు అందుతాయి. ప్రస్తుతం చాలా మ్యూచువల్ ఫండ్స్ సగటున వార్షిక రాబడి 12% వరకు అందిస్తున్నాయి. కుంటే నెలకు 250 చొప్పున 30 సంవత్సరాలు సిప్ చేస్తే చేతికి 8.73 లక్షల వరకు అందుతాయి. అదే మీరు ఎంచుకునే ఫండ్ ఏడాదికి 10% చొప్పున రాబడి ఇచ్చింది అనుకుందాం. అప్పుడు మెచ్యూరిటీ తర్వాత చేతికి 5.65 లక్షల వరకు అందుతూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.